ఈరోజు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రైతులపైన, అక్క చెల్లెమ్మలపైన, విద్యార్థులపైన వాళ్ళకి ఏవైతే ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇస్తూ ఉందో, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, అలాగే రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, విద్యా దీవెన, ఫీజు రీయింబర్స్మెంట్, ఇవన్నీ పథకాలు వారికి అందకుండా ఈసీకు ఫిర్యాదు చేసి నిలుపుదల చేసిన చంద్రబాబు నాయుడు గారు. అసలు నేను ఒకటే అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారికి, అసలు ఈయన ముఖ్య ఉద్దేశం ఏమి? సంక్షేమ పథకాలు ప్రజలకు అందకూడదా? రైతులు సుఖంగా ఉండకూడదా? అక్క చెల్లెమ్మలు సంతోషంగా ఉండకూడదా? విద్యార్థులు ఈరోజు ఉన్నత చదువులు చదువుతున్నారు ఫీ రింబర్స్మెంట్తో. అలాగే వీరు ఆసరా స్కీమ్లో నలభై ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళకు పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి సంవత్సరం వేస్తున్నారు. ఇవన్నీ మంచి పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందుతున్నాయి. ఇలాంటి పథకాలకు మీరు ఈసీకి మరీ ఫిగ్న ఫిర్యాదు చేసి నిలుపుదల చేసిన ఏం హక్కు ఉందండి మీకు నిలుపుదల చేసేకి? ఇది ఆన్గోయింగ్ స్కీమ్, కొత్తగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించలేదే. కొత్తగా ఏమన్నా ప్రకటించి ఉంటే మీరు అంశం చెప్పిన అర్థం ఉంది. ఆన్గోయింగ్ స్కీమ్కి ఎవరైనా నిలుపుదల చేస్తారా? ఇన్ని మీరు ఇబ్బందులు పెడుతున్నారు రాష్ట్ర ప్రజలకు. ఎవరైతే అర్హత సంపాదించారో వారందరికీ మీరు ఇబ్బంది పెడుతున్నారు. అంటే మీరు సూపర్ సిక్స్ అని ఏమేమో ఉచిత వాగ్దానాలు చేస్తున్నారు, మీరు నెరవేరుస్తారా? మీ చేత అవుతుందా? ఎక్కడి నుంచి తెస్తారు బడ్జెట్ మీరు? ఇవన్నీ ప్రజలు చెప్పడంలే. మీరు కేవలం మేము అధికారంలో వస్తే అది ఇస్తాం, ఇది ఇస్తామని చెప్పి ప్రజలకు మభ్యపెడుతున్నారు. మీరు ప్రజలు నమ్మే స్థితిలో లేరు మీ పథకాల పైన. మా నాయకుడు ఎక్కడ వెళ్ళినా కూడా ధైర్యంగా అడుగుతున్నాడు, ఈ జగన్మోహన్ గారి వల్ల మీకు ఏదైనా మేలు జరిగి ఉంటే, ఈ ప్రభుత్వం మీకు మంచి చేసి ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు అని చెప్పేసి మా నాయకుడు ఇంత గర్వంగా తల ఎత్తుకొని అడుగుతున్నాడంటే ఇది సామాన్య విషయం కాదు. ఎందుకని అడుగుతున్నాడంటే ఆయన ఇచ్చిన హామీలన్నీ ప్రతి ఒక్కటి నెరవేర్చాడు.
అసలు నేను ఒకటి అడుగుతున్నా, ఎందుకంటే మీకు పేద ప్రజలపైన ఇంత కక్ష, రైతులపైన ఎందుకు మీకు కక్ష, విద్యార్థులపైన ఎందుకు మీకు కక్ష? వాళ్లకు కొత్తగా మా ముఖ్యమంత్రి గారు ఇవ్వడం లేదు, కొత్తగా మా ముఖ్యమంత్రి ఇచ్చింది ఏం కాదు వాళ్లకు. ఇవన్నీ పాత స్కీమ్లే, రొటీన్గా జరుగుతుంటాయి. మొన్న చూస్తే మీరు ఏం చేశారు, రెండు మాసాల్లో వాలంటీర్ వ్యవస్థతో చాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తూ ఉంది. వీళ్ళు వీళ్ళ ద్వారా పింఛన్లు పంపిణీ జరుగుతున్నాయి. ఇవి ఆపాలని చెప్పేసి హైకోర్టులో ఫీల్ చేసి మీరు తర్వాత ఈసీకి కంప్లైంట్ చేసి వాళ్ళకి ఆపారు. ఆపిన తర్వాత వాళ్ళు ఎన్నో అవస్థలు పడ్డారు, ఎన్నో ప్రాణాలు కోల్పోయారు. ఇవన్నీ వాళ్ళ శాపాలు తగులుతాయి మీకు. మీరు అనుకుంటున్నారేమో ప్రతి పేదవాడు ఈరోజు జగన్ గారి గురించి చేతులెత్తి ముక్కుతున్నాడు దేవునికి, ఇలాంటి నాయకుడు మేము ఎప్పుడు చూడలేదు, ఈ నాయకుడు ప్రజల కోసమే పుట్టాడని చెప్పేసి వాళ్ళు ప్రతి ఒక్క రైతు, మహిళ, వృద్ధులు, వితంతులు, వికలాంగులు వాళ్ళు ప్రార్థిస్తున్నారు, ఈ గౌరవ ముఖ్యమంత్రి మళ్ళీ ఇదనే రావాలా, ఈ పథకాలు ఇలా అన్నీ కొనసాగాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావాలని చెప్పేసి ప్రతి ఒక్క మనిషిలో, ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలో, రైతులో, విద్యార్థుల్లో ప్రతి ఒక్కటికి నాటుకుపోయింది ఇది. మళ్ళీ సంక్షేమ పథకాలు పూర్తిగా రాష్ట్రంలో అమలు కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యం. వేరే ఎవరు వచ్చినా కూడా ఈ పథకాలు చేయలేరు. అబద్ధాలు చెప్తారు కానీ ఎప్పుడు కూడా వీళ్ళు ప్రజల గురించి ఆలోచించి తెలుగుదేశం పార్టీ ఎంతసేపు చంద్రబాబు నాయుడు IT గురించి ఆలోచిస్తారే తప్ప ప్రజల సంతో సంక్షేమ పథకాల గురించి ఏ రోజు కూడా ఆయన ఆలోచించలేదు, ఆలోచించడు కూడా. ఆయనకి ఎప్పుడు IT కంపెనీలు కావాలా, ఇవి ఆయన ఆలోచించేది. ఎంతసేపు నేను హైదరాబాద్కి డెవలప్ చేశాను అంటాడే కానీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్కి నేను ఏం డెవలప్ చేసి ఒక్క మాట ఎప్పుడైనా ఎక్కడైనా విన్నారా మీరు? ఇన్ని బహిరంగ సభల్లో పోతున్నాడు, ఇన్ని ఉపన్యాసాలు చేస్తున్నాడు ఆయన. ఒక్క చోటైనా నేను ఆంధ్రప్రదేశ్కి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ముఖ్యమంత్రిగా ఉన్నా, నేను ఇంత అభివృద్ధి చేశా అని ఎక్కడైనా చెప్పే దాఖలాలు ఉన్నాయా? ఎప్పుడు చూసి చూడండి మీరు, నేను హైదరాబాద్కి ఇంప్రూవ్ చేసినా, నేను ఇదే చెప్తారే కానీ ఆంధ్రప్రదేశ్కి నువ్వేం చేసావో చెప్పాయా? ఎన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు ఇచ్చావయ్యా నువ్వు? మా గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రజలకు ఎన్ని వాగ్దానాలు నెరవేర్చాలనే ఉద్దేశంతో ఎన్ని అవస్థలు పడినా సరే ఇచ్చిన మాట నిలబెట్టుకొని ప్రజల ముందుకు గర్వంగా ముందుకు పోతున్న ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరొక విషయం చెప్తున్నా, దయచేసి మీరు ఇలాంటి మోసపూరిత ప్రజలకు మోసగించేది, ప్రజలకు ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు పక్కన పెట్టండి. గెలుపోటములు దైవాధీనం, ప్రజలు అంత అమాయకులు కాదు, అన్నీ గమనిస్తున్నారు. గతంలో మీరు అధికారులు కూడా ఏం చేశారు?
ఈ ప్రభుత్వం ఏం చేసి అవన్నీ ప్రజలకు తెలుసు, ప్రజలు నిర్ణయించుకున్నారు. ఈసారి మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయాలని పూర్తిగా నమ్ముతున్నారు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తారు. ఖచ్చితంగా మా ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారికి మళ్ళీ అవకాశం రాష్ట్ర ప్రజలు ఇవ్వ ఇవ్వాలని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. అలాగే కదిరి నియోజకవర్గంలో కూడా కదిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. ఈ గడ్డ జగన్మోహన్ రెడ్డి అడ్డా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే పులివెందుల తర్వాత ఇంత క్యాడర్, ఇంతమంది కార్యకర్తలు ఎక్కడైనా ఉన్నారంటే పులి తర్వాత కదిరి నియోజకవర్గం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆల్రెడీ ఇక్కడ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాం మేము, మూడోసారి గెలవబోతున్నాం. బిఎస్ మక్బూల్ అహ్మద్ గారికి బ్రహ్మాండమైన మెజార్టీతో మేము ఈసారి గెలిపించుకుంటున్నాం. అలాగే హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి బోయ శాంతమ్మ గారికి కూడా మేము గెలిపించబోతున్నాం. ప్రజలు ఈరోజు మేము ప్రచారం తిరుగుతున్నాం, ప్రతిరోజు మేము ప్రచారంలో ఉన్నాం, ప్రజల మధ్యలో మధ్యలో ఉన్నాం, ఇంటి ఇంటికి వెళ్ళి మేము అడుగుతున్నాం. వాళ్ళు ఒకటే అంటున్నారు, ఆ మహానుభావుడు మాకు చాలా సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు, మేము మా ఓటు ఆయనకే వేస్తాం. చంద్రబాబు నాయుడు గారు పింఛన్ల గురించి మాకు చాలా ఇబ్బంది పెట్టాడు, ఎట్టి పరిస్థితుల్లో మేము చంద్రబాబు నాయుడు గారికి నమ్మం, చంద్రబాబు నాయుడుకి ఓటేయం. ఎందుకు ఆ మాట వాళ్ళు చెప్తున్నారంటే నరక యాత్ర అనుభవించారండి రెండు మాసాలు ఆయన చేసిన పనికి. వాలంటీర్ వ్యవస్థ ఒకసారి బాగలేదంటాడు, ఆ వ్యవస్థ పనికి మాలిన వ్యవస్థ అంటాడు. అదే వ్యవస్థ ఈరోజు ఏమంటున్నాడు, మేము అధికారంలో వస్తే వాలంటీర్కి పదివేలు జీతం ఇస్తాను, అది మంచి వ్యవస్థ అంటాడు. ఎవరండి మీకు నమ్మేది మాటలు? ఈరోజు మీకు ఇంకొక మాట చెప్తున్నారు, మీరు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు, vote for cycle, vote for Telugu Desam అని. ఓట్ ఫర్ బీజేపీ అనడం లేదు, మీరు ఓట్ ఫర్ జనసేన అనడం లేదు. కేవలం మీ కూటమి ఉన్నప్పటికీ మీ బ్యాండే మీరు బజాయించుకుంటున్నారే కానీ మీ కూటమి పేరు మీరు ఎత్తడం లేదు, కూటమి వాళ్ళు కూడా మీ పేరు ఎత్తడం లేదు. ఎంత విచిత్రమైన కూటమి ఏర్పడిందండి మీది. ఎక్కడైనా వెళ్తే సైకిల్ కోటే మీరు వాళ్ళు చెప్పరు, మీరు ఎక్కడైనా పోతే బీజేపీ కోటే మీరు చెప్పరు. బాగుందండి మీ కూటమి. ఇలాంటి కూటమిలో శాశ్వతంగా నిలిచావు, ప్రజలు నవ్వుకుంటున్నారు ఈరోజు. దయచేసి మరొక్కసారి నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నా, అనవసరంగా మీరు సంక్షేమ పథకాలు ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు పక్కన పెట్టి మీ చేతనైతే ప్రజలకు సహాయం చేయండి, ప్రజలకు అండగా ఉండండి. అంతేగాని ఇలాంటి ఈసీలు కంప్లైంట్ చేసేది, హైకోర్టులో ఫిల్ చేసేది ఇది మంచి పద్ధతి కాదు. మీకు ఖచ్చితంగా రైతులు, విద్యార్థులు, మహిళలు వాళ్ళ శాపం ఖచ్చితంగా మీకు తగులుతుంది. ఈ శాపం ఊరికే పోదు. అనవసరంగా వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నారు మీరు. మీ చేత కాదు అయ్యే పనికి మీరు ఆపేదానికి మీకు చేత అవుతుంది. ప్రతి ఒక్క పనికి మీరు అడ్డు అడ్డు వస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ చెప్తున్నా, గెలుపోటములు దైవాధీనం. ప్రజలకు ఎవరికి వెళ్ళాలంటే నిర్ణయించుకుని వాళ్ళకే ఓటేస్తారు. ఖచ్చితంగా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో వస్తుంది. ఈ రాష్ట్రంలో భగవంతుని దయ మా పైన ఉన్నంత వరకు, మా నాయకుడు జగన్మోహన్ పైన ఉన్నంత వరకు, ప్రజల ఆశీస్సులు మాకు ఉన్నంత వరకు మా విజయానికి ఎవరు కూడా ఆపలేరని చెప్పేసి మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. జై జగన్.